ఆదిత్య, ఈ రంగులంట పట్టుకెళ్ళి అమ్మకి, ఆ ఎంట పట్టుకెళ్ళరా అమ్మ దగ్గరికి. పెద్ద ముగ్గు వేద్దామన్న ప్లేసు లేదే. అయినా ఈ ముగ్గు ఇప్పుడు కాసేపు ఉన్నాక ఇటు గేదెలను తోలుకెళ్తారు వాళ్ళు, మొత్తం ఈ ముగ్గులు అనేది దొక్కిచ్చేస్తారు.
ఏదో యుక్తి లేకుండా నడుపు అక్కడ వేద్దాం. నడు 2026 అది కూడా దుద్దేసేసాను. నడు నడు పట్టుకో అక్కడ.
పిల్లలు స్కూల్కి వెళ్ళలేవాడా? ఏడైపోయింది.
ఇలాగ మీరు వెళ్ళిపోయి రండి.
యాస్మిన్ మీరు వెళ్ళండి రా.
శివులైన బావా.
ఇవాళ జనవరి 1 కదా, కొత్త బట్టలు.
సాయంత్రం ఏం వేసుకుంటారా?
సరే వెళ్ళండి అయితే. ఇదిగో సాయంత్రం డ్యాన్సులు ఉన్నాయి అంటున్నారు కదా.
సాయంత్రం డ్యాన్సులు ఉన్నాయి, డ్యాన్సులు ఉన్నాయి.
కాదే, ఇవాళ స్కూల్లోకి మొన్న కొన్న బట్టలు పంపించే అంటున్నా.
సాయంత్రం డ్యాన్సులకి ఏం వేసుకుంటుంది అంటున్నా.
ఆ బట్టలు డ్యాన్సులు చేసుకుంటుందా?
అమ్మా సాఫ్ట్గా చూడు ఆ గౌని.
సాయంత్రం
అన్ని సాయంత్రమేనా?
వెళ్ళి వెళ్ళి మొహాలు కడగండి వెళ్ళి. అన్నీ సాయంత్రం అండి. మరి డ్యాన్సులకి ఏం వేసుకుంటావు?
వెళ్ళండి, వెళ్ళి స్నానం చేయండి, వెళ్ళి సాయంత్రం వేసుకుందరు కానీ వెళ్ళండి.
6 9 దుద్దానుగా.
పిల్లలు.
వాట్సాప్లో చూడు. వాట్సాప్లో చూడు.
ఏంటి?
యూనిఫామ్ సివిల్.
ఇవాళ ఏ వారం? ఇవాళ గురువారం. ఇవాళ వెళ్ళి మొహాలు కడుక్కోండి ముందెళ్ళి.
తాత్రే.
ఆ?
థర్స్డే.
ఏంటి?
థర్స్డే.
అవును, ఏ గురువారం వీళ్ళకి ఏంటి డ్రెస్? గురువారం గురువారం.
యూనిఫామ్.
వెళ్ళండి, వెళ్ళి మొహం కడుక్కోండి వెళ్ళి. గ్యాస్ ఇది ఎక్కడి నుంచి బయటకు వచ్చేస్తుంది. ఇది మూతేనేమో మంట సగ్గా సౌండ్ లేకుండా వస్తుంది. చూడు ఒకసారి, ఇదిగో ఇదిగో ఇక్కడ మూసేస్తే సౌండ్ లేకుండా వస్తుంది. ఇక్కడేమో మనం చేతులు తీసేస్తే అంటే ఇక్కడ నుంచి
కూడా ప్రాబ్లమే.
ఈ బెజ్జాలంటే బయటికి వెళ్ళిపోతుంది అంటావు గ్యాస్.
అందుకే బేగ అయిపోయింది మనది.
అందుకే బేగ అయిపోతుంది బండ. మూసేయాల దీన్ని, మూసేస్తే దీన్ని
ఏమవుతా
ఇలా మూసేయవచ్చా?
మూయకూడదు, మూయకూడదు. మూసేలా ఉంటే ఆయన ఇవ్వడా మనకు.
ఎవరు ఇస్తారుగా మనకి. ఇంతేనా మీ పొయ్య.
మూసేది ఎంత పెద్దగా వస్తుందంట.
ఇలా మూసేస్తే మంట పెద్దగా వచ్చేస్తుంది, వదిలేస్తే వెళ్ళిపోతుంది.
ఆదిత్య రావాలి.
ఆదిత్య రే ఇట నీ గోల్డ్ రా అదంటే
కోను.
దాన్ని గోరింతాకు చూపిద్ది కానీ రారా. అక్క కాకేస్తుంది. ఏంది ఎలా పండింది రాత్రి వేసింది?
రేపు మా అంటారు, రేపు సాయంత్రం డాన్స్ చేస్తారు కానీ నిద్ర ఉండదు. రేపు ఈ రోజు అంటే మళ్ళీ
ఆ రెండు బకెట్లు పట్టుకో. యాస్మనికి డ్రెస్ కొనుక్కొద్దామని సెంటర్లోకి వెళ్ళాం బట్టల షాపు దగ్గరికి. అది తర్వాత చూపిస్తాను. ఆవిడ ఇప్పుడు బకెట్లు మార్చే పనిలో ఉన్నాము. తర్వాత యాస్మిని కొన్న డ్రెస్ చూపిస్తాను ఆగండి. యాస్మిని డ్యాన్సుల్లో ఉంది వాళ్ళ జనవరి 1 కదా. డ్యాన్స్ చేసేది ఎప్పుడు? రేపేనా సాయంత్రమా?
సాయంత్రం.
అది రాత్రికా? సరే. మొన్న మేము జంగారెడ్డిగూడెం కొయ్యలగూడెం వెళ్ళాం కదా షాపింగ్కి. అప్పుడేమో యాస్మిని మాకు చెప్పలేదు.
ఇదిగోండి.
ఆ రెండు బకెట్లు ఇచ్చేసి
500 వస్తాయి చూడు, ఫోన్ పే 500 వస్తాయి చూడు. ఆ, సరే సరే ఉంటా.
మా పాత బకెట్లు రెండు ఇచ్చేసి 500 ఇచ్చాం. 500 ఇస్తే ఈ రెండు బకెట్లు వచ్చినాయి. అప్పటికిప్పటికి రేట్లు చాలా మారిపోయినాయి. మేము ఈ రెండు బకెట్లు మా దగ్గర పాత బకెట్లు ఉన్నాయి కదా, ఆ పాత బకెట్లు కొన్నప్పుడు ఒక బకెట్ వచ్చేసి 400, 400, 400, 800 కొన్నాం. తర్వాత ఈ కొత్త బకెట్లు, ఆ పాత బకెట్లు తూకం ఎత్తే 270 రూపాయలకు వచ్చినాయి. ఇవేమో 870 రూపాయలు ఎంత వచ్చినాయి. 570 ఏమన్నారు, ఇక 70 లేదు ఏం లేదని చెప్పి 500 ఇచ్చి రెండు బకెట్లు తీసుకున్నాం. కొత్త సంవత్సరానికి కొత్త బకెట్లు తీసుకున్నాం. ఎలాగైతేనే ఎప్పుడో తీసుకోవాలి అసలు. అయితే ఆయన గారు వస్తారేమోనని ఎంతకాలం చూసాం చూసాం చూసాం, ఈ రోజున తగిలాడు ఆయన గారు. సరే బకెట్లు కూడా వదిలింది. ఇకపోతే ఆ యాస్మిని రేపొద్దున్న మరి సాయంత్రమే కదా,
సాయంత్రం. రేపొద్దున్న అంతమాట, రేపొద్దున్న రేపొద్దున్న.
సాయంత్రం డ్యాన్సుల్లో ఉంది కదా, డ్యాన్సులకి ఆవిడ గారికి డ్రెస్ లేదంట. చూపించు ఒకసారి. 600 ఈ డ్రెస్సు. ఈ డ్రెస్ని ఏమంటారా?
Half sari, half sari, half sari.
పంజాబీయా లేకపోతే Half శారీయా? ఇలా కాపాడుతుంది కానీ కట్టుకుంటే బాగా కాపాడుతుంది.
ఇది ఇలాగా ఇలాగ వేసి దీన్ని ఇలాగ వేయాలి.
పైన అది ఆగు ఒకసారి ఆగు.
ఇలాగ.
అర్థమైందిలే. సరే ఇదిగో అవి వంకాయలు ముదిరిపోతున్నాయి, కోసేసి ఫ్రిడ్జ్లో పెడితే రేపు పొద్దున పనిలోకి వెళ్ళిపోతాంగా, కూర వండుకోవచ్చు. ఇదిగో వంకాయలు కోసేసిన తర్వాత నీది పాత చీర ఉంటే, నువ్వు కట్టుకోంది పాత చీర ఉంటే ఒకటి ఇస్తే, ఇది ఇక్కడ టమాటా మొక్కలకి అడ్డం కట్టేస్తాను. సగం ఇప్పుడు కోపకు వచ్చినాయి, ఇట్లా కొద్దిగా అంతా జాగ్రత్తగా చూసుకున్నాం అనుకో, రేపు పొద్దున్న కాయలు అనగా ఈ గేదెలు తోలుకెళ్తున్నారు, ఈ మొక్కలు మొత్తం మేపేస్తున్నారు.
అలాగే.
ఇదిగో ఇవన్నీ గేదెలు తినేసినాయి, ఇది మొత్తం గేదెలు తినేసినాయి. ఇది సరిపోతలేదు ఇది. ఇదిగో మళ్ళీ ఇక్కడ ఇదిగో ఇది కూడా గేదె తినేసింది. ఇదిగో చూస్తున్నావా?
అలాగే.
ఇదంతా జాగ్రత్తగా కాపాడుకుంటే ఇదిగో మొక్కలు అలగలగ పెరిగినాయి. ఆధార్ నుంచి కోసుకురా. ఇంక చూడు సగ్గు ఇప్పుడిప్పుడే టమాటా కాయలు చక్కగా కాస్తున్నాయి. ఇదిగో ఇదేంట్రా? కొయ్యి బేగా.
అయిపోయింది.
అక్కడ పెద్ద కాయలు ఉంటాయి అక్కడ.
కోసాను. కోసాను. అదే తిన్నాను చూడు మొదల.
ఇది ఇదేనా?
కిలోనే.
అంతేనా? ఇంకా ఉన్నాయనుకున్నాను. ఆ దాన్ని బాగా కోసావా? ఇందా ఇందా, నడిచి లాంగ్ నడిచి.
కాయకూరలు.
ఏది కింద ఉందా? ఇక్కడ మళ్ళీ రెండు మొగ్గలు ఉన్నాయి ఇక్కడ.
పాడతా. పని అంటే.
నడిచి వస్తున్నాను నడు. ఇదిగో Satyavathi, happy new year.
Same to you.
సత్యవతికి నేను పువ్వు ఇచ్చి హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నాను. అలాగే మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. నూనె కాగేలోపు ఇవన్నీ కలిపేయాలి. ఇది ఈ పచ్చిమిరకాయలు బాగా బారైపోయినాయి కదా, ఇది ఇక్కడ కట్ చేసేసేసి ఆ మిగిలినవి తీసేసామనుకో, వాటిని చిన్న చిన్న ముక్కల కింద కోసి పకోడీలో కలిపేద్దాం.
అలాగే. చూరా.
కిందది కూడా తెగిపోతున్నట్టుంది.
తేడా తేడా.
సరే.
అదేంటి శనగపిండి నేను వామ్మ ఇదివరకు
వాము సాల్ట్ సాల్ట్
ఇదివరకు ఉత్తిదే పెట్టేదాను.
ఇలాగే పెట్టా. ఇది కట్ చేయను కొద్దిగా.
ఉండే అలాగ ఏమద్ది, ఆగు మొత్తం ఎన్ని చేసేసుకో.
ఎందుకంత రాము వేసుకుని
సాకు తెగుతుంది మెయిన్. పిండి కూతంతా ఇంకా జారుడుగా ఉండాలనుకుంటున్నాను.
అంటుకోదు అప్పుడు, అంటుకోదు అప్పుడు.
కొద్దిగా. సరే అయితే.
పలసగా అంటుకుపోతుంది కదా, అందుకనే ఇలా గట్టిగా కలిపాను.
ఎలాగైనా మిరగాయ లావు.
అట్లా ఉంది.
మంట తగ్గించావా? అది జారుడుగా లేకపోతంలో బేగా అట్టుకుంటలేదు ఏది మిరపకాయకి పిండి అనుకుంటున్నాను నేను.
చేయను ఒకసారి నీళ్ళైనా
సర్లే వద్దులే, అంటే బలవంతంగా అంటుకుంటుందని. వేసే ఇంకా చాలా ఖాళీ ఉంది, ఇంకా
కాబట్టి మరి తీసేవాళ్ళు లేరుగా.
తీసే ఆ రెండు తీసేవచ్చు. శనగపిండిలోకి అర కేజీ శనగపిండిలోకి ఒక 100 గ్రాములు బియ్యం పిండి కలిపి గుల్లగా వస్తాయని మిరపకాయ బజ్జీలు వేస్తున్నాం. ఆల్రెడీ నేను సెంటర్లోకి వెళ్ళి మైసూర్ పాకు ఒక 4 పట్టుకుని వచ్చాను. పిల్లలు స్కూల్ నుంచి రావడంతో వాళ్ళకి స్నానం చేపించేసి కొత్త బట్టలు వేసి, నువ్వు కూడా స్నానం చేసేసి ఈ చీర తీసేసి మొన్న కొన్నాం కదా ఆ బట్టలు కట్టుకుని చక్కగా అందరం స్వీట్ తింటే కొత్త సంవత్సరం లాగా ఇక ఈ సంవత్సరం అంతా మనం ఎక్కడ చేదు వార్తలు వినకుండా, అర్థమైందా?
బజ్జీలు లావైపోయినాయి.
మరి మిరపకాయలను బట్టే వస్తాయి. లావైతే ఏమైంది, రెండు బజ్జీలు తినేపాటికి కడుపు నిండుద్ది. నేను ఎప్పుడు వేసే మిరపకాయలే కాదు, ఈసారి వెరైటీగా సగం బాగుంటాయని లావి తెచ్చాను. మనం ఏ సైజు మిరపకాయలు తీసుకుంటే ఆ సైజే బజ్జీలు వస్తాయి. మన చెట్లే కోద్దాం అనుకున్నాను కానీ మన చెట్లని బాగా పసిరిగా ఉన్నాయి సరిగదంటే రెండే ఉన్నాయి, రెండో మూడో ఉన్నాయి అంతే. ఇక అందుకనే కొట్టుకాడ తెచ్చాను.
ఇదనమాట చూడు.
అయితే ఉల్లిపాయ ఎక్కువైపోద్ది ఇది.
ఆ.
ఆగు, లేపుతాను ఆగు. ఆదిత్య, యాస్మిని ఒకసారి ఆగు. యాస్మిని మొయ్యలేక మొయ్యలేక మోస్తుంది బ్యాగ్. అందాక ఇలాగెట్టు. ఇదిగో మీరు బేగా స్నానం చేసేస్తే కొత్త బట్టలు కట్టేసుకుందరు కానీ.
ఎందుకు?
ఎందుకంటారా ఇవాళ కొత్త సంవత్సరం రా. గరం మసాలా కట్ చేసి చెప్తాను.
ఏ
సత్యవతి పకోడీ బజ్జీలు వేసింది. ఇది పకోడీ కూడా సగ్గా మెత్తగా ఉంది.
వెలగొచ్చింది వెలగొచ్చింది.
ఆగరాదిత్య.
ఇలాగంటే తెలుస్తుందిగా, ఇలాగంటే తెలుస్తుందిగా.
తర్వాత అది మోద్యమ్మ ఆదిత్య. ఏది ఒకసారి ఆగండి. తర్వాత మిరపకాయ బజ్జీలు వేసింది కదా, సౌండ్ చేయకండి పిల్లలు. మిరపకాయ బజ్జీలు కూడా చాలా మెత్తగా ఉన్నాయి. ఆగండి, కెమెరా అంటే వదిలేస్తుంది ఒక్కోసారి.
ఇందా అన్నీ చూపిస్తారా?
ఆగు, అన్నీ కాదు, ఒక 6 బజ్జీలు తీసేసి పక్కన పెడితే ఇయ్యే మూత వీటిని.
పక్కన
ఆగు ఒకసారి. కాదే సగ్గా దూదులాగా ఎంత మెత్తగా వచ్చినాయో.
ఇలాగా తెలుస్తుంది, ఇలాగా కూడా తెలుస్తుంది. ఇదిగో
అది అది పెట్టు.
మెరుగమంటారా?
మొత్తం అడుక్కంట దిగిపోతుంది చూడు. మళ్ళీ ఉల్లిపాయలు పట్టం మళ్ళీ
మంటారా?
మంటరాదా.
మెరుగమంటారు.
మిరకాయ కోయలేదు అమ్మ ఇక్కడ,
ఎక్కడ
అక్కడ మిరకాయ తెగలే. ఒరే మీరు ఇప్పుడు తినకండి, అర్థమైందా? తీపి తిన్నాక.
ఎందుకు తగలే?
సరే సరే.
ఎట్లా?
తెగింది.
ఇప్పుడు ఎందుకు
చెప్తానుగా, ముందు తీపి తిన్నాక అప్పుడు
దీపం అంటే ఏంటి?
మైసూర్ పాకు. ఉల్లిపాయలు ఇంకా చిన్నగా కోయవలసింది, లావుగా లేవు.
ఇవి మరి పచ్చి ఉల్లిపాయలేమో, కొత్త ఉల్లిపాయలు చిన్నగా రావట్లేదు.
గరం మసాలా, గరం మసాలా ఇందులోనే వేసి మిగిలింది ఉల్లిపాయలో జిమ్మే.
చెప్తాను.
గరం మసాలా. భలే ఉంటుంది.
ఇందులో జిమ్మాయి, మిగిలింది గరం మసాలా.
ఇప్పుడు పెట్టేస్తారమ్మా పాతలు చూసేసుకున్నా. అవును, కొత్త చెప్పులు వేసుకుంటా.
కొత్త చెప్పులు వేసుకొని నీకు
ఫ్రాక్ వేసుకుంటాను అది.
తెచ్చాను.
ఆ ఫ్రాక్ వేసుకుంటా.
నువ్వు అన్న డ్రెస్ తెచ్చాను.
ఏది?
లోపల
ఉందా లోన?
అయితే గాలిపోయింది.
ఫ్రీగా నుంచోండి, అర్థమైందా? బిగిసిపోకుండా ఫ్రీగా నుంచోండి. మేము డిసెంబర్ 19వ తారీఖున, 20వ తారీఖున జంగారెడ్డిగూడెం కొయ్యలగూడెం షాపింగ్కి వెళ్ళాం కదా క్రిస్మస్కి, జనవరికి షాపింగ్ చేసాం. మొన్న క్రిస్మస్ బట్టలు వేసేసుకున్నారు. ఈరోజు జనవరి 1 కదా, జనవరి 1కి ముగ్గురు డ్రెస్సులు వేసుకున్నారు. ఒకసారి మీరు డ్రెస్సులు చూడండి. ముందు ఆదిత్య, ఆదిత్య నీ షూస్ చూపించామా? ఇదిగోండి ఆదిత్య కాంబినేషన్. తిన్నంగా నుంచి వంకరకున్నావు అది అది వెరీ గుడ్. బెల్ట్ పెట్టుకున్నాడు అయ్యగారు. ఇటు చూడు, ఇటు చూడరా. తర్వాత యాస్మిని. ఆగ నీ గౌన్ చూపించినవరా, గౌన్ బాగుంది నీది. నీ చెప్పులేయి. సరే. ఏ నువ్వు జోళ్ళు వేసుకోలేదా సత్యవతి?
వేసుకోలే.
సరే. ఆదిత్య ఎదరకు రాకు అక్కడి నుంచి. సరే. యాస్మినికి వీళ్ళిద్దరికి వేయవలసిన వేసి.
ఆదిత్య ఇటు చూడు.
సెట్ 200 రూపాయలు.
200? ఎప్పుడు కొన్నావి?
నిన్న మొన్న పోయి కూడా వెళ్ళాం.
బాగున్నాయి. ఆహా, బ్యాంక్ కాడికి వెళ్ళినప్పుడా? సరే బాగున్నాయి. డబ్బులు పోతే పోయినాయి, పిల్లలకన్నా ఎక్కువ కాదు కానీ. అది. మరి నువ్వు వేసుకోలేదా మంచి గాజులు ఉన్నాయిగా?
ఉన్నాయి.
ఆదిత్య కూడా. ఇదిగో. సరే అవనే చెప్తాను. ఇప్పుడు చూడాలిగా యాస్మిని, కొద్దిగా వంకరగా ఉన్నట్టుంది ఇది. తిన్నగా నుంచి యాస్మిని నువ్వు, అప్పుడు తిన్నగా పెడద్దమ్మా. వంకరగా నుంచి ఉంటావా? ఎలాగైనా వంకరగానే ఉంది. సరే నలకలాగా ఉన్నాయి అయిన బొట్లు, మరి అంత చిన్నవి. ఇందా అయ్యిడిదే ఈ చివరిదే చివరికి తెచ్చి.
హ్యాపీ న్యూ ఇయర్ తల్లి.
Same to you.
అసలు మీ మాటలే వినపడలేదు అసలు, నోట్లో నుంచి మాటే వస్తలేదు అసలు మీకు.
ఇందా ఇందా తల్లి.
హ్యాపీ న్యూ ఇయర్ తల్లి అని గట్టిగా అంటే సేమ్ టు you అని గట్టిగా అనాలి నువ్వు.
ఇందా హ్యాపీ న్యూ ఇయర్ తల్లి.
Same to you.
మాట చెప్పకుండా నోట్లో పెట్టేది ఎలాగొద్దే మాట.
ఇందా happy new year Aditya.
Same to you.
అమ్మకెట్టండి మీరు గట్టిగా మాట్లాడరారు అసలు.
Happy new year అమ్మా.
Same to you.
Happy new year అమ్మా.
Same to you తల్లి.
ఏ తినరా అయ్యి అది. ఒకసారి మీరు సరిగ్గా నుంచోండి ఒకసారి. ఇటు చూడండి ముగ్గురు ముగ్గురు ఇటు చూడండి. యాస్మిన్ నా వైపు చూడమ్మా. ఇదిగోండి తినండి. ఇందాక కంగారు పడ్డారు కదా. తినండి, తీసుకుని తినండి, దాని మీద పెట్టుకుని తినండి.
తీసుకొని తినండి.
నువ్వు కూడా తిని సత్యవతి. చక్కగా ఉల్లిపాయలు నంచుకుని.
తినండి.
ఇదిగో ఇటు చూడండి, నేను హ్యాపీ న్యూ ఇయర్ చెప్పమంటాను. ముగ్గురు ఒకేసారి కొద్దిగా అంత గట్టిగా అందరికి వినపడేలాగా చెప్పండి. అందరికీ హ్యాపీ న్యూ Year అని గట్టిగా చెప్పండి అమ్మా.
Happy new year.
ఈసారి చెప్పండి.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
ముగ్గురు ఒకేసారి చెప్పాలి.
చెప్పండి. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
అందరికీ
ముగ్గురు ఒకేసారి చెప్పండి.
అందరికీ happy new year.
Very good. అది అలాగా ముగ్గురు వాయిస్లు ఒకేసారి కలవాలి, అప్పుడు వినపడుద్ది. అంతేనండి. బాగున్నాయా బజ్జీలు? అంతేనండి. నైటేకా అన్నం కూరలు వండక్కర్లే, గుడికాడ భోజనాలు చెప్పారుగా, మొత్తం అందరూ అక్కడికి వెళ్తామేగా.